సౌండ్ అని బట్టి అంటే ఆ సౌండ్ బట్టి తెలుసుకోవచ్చు కదమ్మా.
ఓకే అండి, అయిపోయిందంట. హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే చంద్రశేఖర్ మా ఇంట్లో వంట చేస్తున్నాడు. చాలా రోజుల తర్వాత మా కిచెన్లోకి వచ్చిండు. అటు పక్క ఏమో ఆల్రెడీ ఒకటి నడుస్తూ ఉంది వెజ్లో టమాటా పచ్చడి.
పచ్చడి
ఇటు సైడ్ ఏమో నాన్ వెజ్ నడుస్తూ ఉంది. అంటే ఓన్ ఇది ఓన్లీ వీళ్ళు వచ్చినందుకే
ఆనియన్ వేసాను, జస్ట్ కూర, జస్ట్ కూర. ఎవరు వచ్చారు?
మీరు. అలాగే మా ఇంటికి ఈరోజు ఒక గెస్ట్ వచ్చింది, సంధ్య.
గెస్టా? గెస్టా సిస్టరా నీకు?
అంటే ఫస్ట్ టైం వచ్చింది మా ఇంటికి అంటున్నా.
అందరు పరిచయం చేయి.
మా సిస్టర్ మొన్న
అరే ఖచ్చితంగా నాకు ఖచ్చితంగా కలర్ ఒకేలా ఉంది కాబట్టి సొంత ఓన్ అనుకుంటారా?
ఓకే, మా సిస్టరే రీసెంట్ వాళ్ళిద్దరు అనుకుంటారంట, వీళ్ళిద్దరు
ఆమెను కూడా అనుకుంటారు ఇద్దరు. వాళ్ళిద్దరు కూడా అక్క చెల్లెలు సేమ్ కలర్ ఉన్నారు.
అది స్టార్టింగ్ నుంచే ఉంది ఆ ప్రాబ్లం.
మా అమ్మని ఈమెను కూడా తల్లి కూతుర్లు అనుకున్నారు,
తల్లి కూతురు
ఓకే ఓకే, కలర్ కలర్ తోట
మా ఇద్దరిని అన్న చెల్లెళ్ళు అనుకున్నారు. లవ్ మ్యారేజ్ అని అడుగుతారు అనుకో, అది వేరే విషయం.
లవ్ అని చెప్పుకోవాలి.
ఎవరు అది? ఆ మూత మూసింది ఎవరు? అమ్మా
ఓకే, రీసెంట్గా మ్యారేజ్ అయిన
ఎవరు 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 అని అడిగారు.
మా పెళ్ళి మా వీడియోస్లలో ఎవరు ఎవరు మీ వీడియోస్లో ఎవరు ఎవరు అని అడిగారు, వీళ్ళే, ఈమె.
కింద కామెంట్స్ లో అడిగారు చాలా.
ఇంకా మా వాడు రాలేదు, కొంచెం వాడు బిజీగా ఉండే.
ఈమెవరు? మదన్నే వాళ్ళ టెన్త్ క్లాస్ ఫ్రెండ్.
నెక్స్ట్ సండే
మీ నీ ఫ్రెండేనా? టెన్తేనా?
టెన్త్ క్లాస్ నుంచి ఫ్రెండ్.
వీళ్ళందరూ ఒకేలాగా చేస్తారు వదిన. అవును. ఈయన, రవి, అన్నయ్య అందరూ ఒకటే, అందుకే అలా మ్యాచ్ అయినట్టుంది వీళ్ళందరూ.
డాక్టర్ సంధ్య.
ఓకే, ఇది వచ్చిన సందర్భంగా చికెన్ చేస్తున్నాం,
చికెన్ ఫ్రై, టమాటా పచ్చడి.
పచ్చడి. ఆల్రెడీ టమాటా పచ్చడి జరుగుతుంది అక్కడ. అక్కడ లైటింగ్ పాపం లేదు, మళ్ళీ తర్వాత ఆమెని క్లారిటీగా చూపిస్తా లైటింగ్లో.
మరీ లైటింగ్ వద్దులే.
మళ్ళీ లైమ్ లైట్లోకి వద్దులే. ఈరోజు స్కిన్నే తీసుకొచ్చినాము, కొంచెం బాగుంటుంది స్కిన్. ఎక్కడ ఎక్కువ ఏం తినరు, అప్పుడప్పుడు.
నేను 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 స్కిన్తో తింటాం, నేను మానేశానండి తినట్లే.
మేము కూడా తినం ఎప్పుడో ఒకసారి అప్పుడప్పుడు. ఓకే, మళ్ళీ మనం ప్రాసెస్ స్టార్ట్ చూద్దాం.
ఉమా మూతేది
ఈడంటే చూడు, లేదా అది పైన
పర్ఫెక్ట్. పసుపు పసుపు వేస్తున్నాం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్.
లేచిండా వీడు? తెల్లారింది అదే, తెల్లారిందిలే.
బ్రష్ చేసుకో, చికెన్ తిందు కానీ.
అదే నిన్న పడుకున్నావు నువ్వు, నిన్న పడుకున్నావు మార్నింగ్ అయి తెల్లారింది.
నిన్న ఏదో ఒక గంట గంట సేపు నేను పడుకుని
గంట సేపు అదా నువ్వు పడుకొని గురక కూడా పెట్టినావు.
కొంచెమే అంత పిచ్చి చేసింది.
అబ్బా కొంచెమా
ఏ చిన్నగా ఎప్పుడో ఒకసారి
అయినా సరే పెట్టినావు.
ఎందుకు యోధా చూసినావు?
అరే వీడు పక్క పక్క వాళ్ళ నిద్ర మీద ఎప్పుడైతే వీళ్ళు ఏడుస్తారో వీళ్ళకి నిద్రే ఉండదురా.
అయినా పర్లేదు, మాకు లేకపోయినా పర్లేదు. నేను నిన్న మటన్ చేశా, అసలు మస్తు టేస్ట్ వచ్చింది తెలుసా.
మాకైనా తెలుస్తుంది, మాకైనా పెట్టినావా?
అది అవును, ఇప్పుడు నేను చేస్తాను కదరా.
మాకైనా పెట్టావారా?
నేను అంటే అంతమంది చేయలేస్తున్నా, చేయలేను,
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాడు పైన పెట్టలేదు ఇంకా. నువ్వు ఇట్లా పెడితే ఇట్లా పెట్టాలి కెమెరా. అప్పుడు వంట వీడియో మంచిగా కనబడుతుంది.
అట్లే పెడతానే కానీ
ఓ నీ అబ్బా,
నువ్వు పడేసి నన్ను ఓ చెప్పటమే.
కష్టపడి డ్రెస్ మీద పడకుండా మేనేజ్ చేసినాలే. మంచిగా మగ్గనిద్దాం.
ఓకే, ఇప్పుడు అంతా మగ్గిపోయింది. ఇప్పుడు చికెన్ కడిగిన చికెన్ని
స్క్రీన్ షాట్ తీసుకో. చికెన్ వేసానండి షార్ట్ వీడియోలో, మీరు ఫుల్ వీడియో మిస్ అయింది.
ఎందుకు స్టీల్ గరిటె తీసుకోవచ్చుగా, ఇంకో ఇక్కడే ఉన్నాయి మంచిగా, దాంతో ఈజీగా కలపడానికి వస్తుంది.
స్టీల్గా పెట్టింది
ఈ చక్కవి రానే రావు.
అవును,
ఈ స్టీల్ గిన్నె కాబట్టి స్టీల్ గరిటె తీసుకోవచ్చు.
అంటే నేను మాస్టర్ చెఫ్ కంటెస్టెంట్స్ కదా, అందుకే నాకు వస్తుంది.
అందుకే కింద పడింది.
ఒకసారి వెళ్ళాలి బా, ఎవరైనా పిలిస్తే బాబు.
అవును, నేను కూడా వెళ్ళాలి చూడడానికి.
ఓకే, ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని మంచిగా మగ్గనివ్వండి. సో మంచిగా మంచిగా అయిందండి, దాదాపుగా నూనెలోనే మంచిగా ఉడికిపోయింది. సో నేను తేజకారం తినట్లేదని చెప్పేసి స్వస్తిక్ కారం తీసుకుని వచ్చారు మా వాళ్ళు. ఇది ఎంత వేయాలో తెలియదు.
అసలు మామూలుగా మా ఇంట్లో తేజాకారం పూర్తిగా లేదు, జస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ దాంట్లో కలిపి పట్టించిన అంతే.
నాకు పడట్లేదండి, కడుపులో మంట వస్తుంది.
ఎందుకు అంత చింపుతాను,
నాకు తెలియదు, నాకు ఫోన్ చేస్తే తెలుస్తుంది. మా ఇంట్లో ఇదే ఎక్కువ అయింది. అంతే
అంత తక్కువ సరిపోయిందా? ఇది అంత కారం ఉంటాయా ఇవి?
చాలు, మీరు ఎట్లాగో తినరుగా.
నేను నేను
సాల్ట్ ఏది?
అగోగా వద్ద జాడి పైన పైన పైన
ఇదా? ఓ, మీరు పింక్ సాల్ట్ వాడుతున్నారా? మీరు పింక్ సాల్ట్ వాడుతున్నారా? అవునా?
అంటే అన్నిట్లో అప్పుడప్పుడు ఆ దాంతోనే నీకు కరెక్ట్ తెలుస్తుంది.
స్పూన్ ఏది నాది? ఇప్పుడు నేను తీసిన స్పూన్ ఏది?
ఏమను దాంట్లో పెట్టేది, మళ్ళీ దాంట్లో పెట్టేది అది కాదు, చిన్నది.
వద్దు. ఓకే, నన్ను చూపించుతున్నా.
నిన్ను చూపించలే, నువ్వేం చేస్తావు. అయిపోయింది. ఇంకా చికెన్ కర్రీ వేసి కొత్తిమీర ఒకటి వేసేసి ధనియాల పౌడరు అవన్నీ వేసిన తర్వాత అయిపోయింది,
కొంచెం వాటర్ వేయాలి, అప్పుడే ముక్క బాగా జ్యూసీ జ్యూసీగా ఉడుకుతుంది, మంచిగా ఉంటుంది.
ఉడుకుతుంది.
కింద పెట్టు.
ఇప్పుడు ఇందులో ధనియాల పొడి వేద్దాం. స్పూన్ ఇక్కడ పెట్టుకున్న ఏంది ఎవరు దాంట్లో వేసింది ఎవరు?
వేస్తుంది మా ఉమ్మ వేసేస్తుంది, నువ్వేం పెట్టద్దు అట్లా వేసేస్తుంది ఎమ్మటే.
మూతలు వేసుకో, లేకపోతే ఇంకా స్పూన్స్ ఉన్నాయి లేవా?
మూతలు వేసుకోవట.
ఏదో ఒకటి వేసుకో.
ధనియాల పొడి ఓన్లీ, ఇంకేం లేదుగా.
ఏం లేదు, వేయించిన ధనియాల పొడి.
మొత్తం వేద్దాం, దులపడం ఎందుకు?
చెప్
కరే కొత్తిమీర ఇక్కడ పెట్టుకున్నాను ఇందాక. నాది దీకు పచ్చడి ముట్టుకుని ముట్టుకోవద్దు, నా పచ్చడి ఏమనుకున్నావు అసలు నువ్వు?
ఇంకేంటిది ఎడబెట్టినావు?
నా పచ్చడి దానికి కూడా తీస్తావు.
ఇంకేం పెట్టినావు?
ఉమా గురించి మీకు పూర్తిగా తెలియాలి. ఇలా ఆమె తినదని చెప్పేసి వండడం కూడా మానేస్తారా?
నేను వండి పెడతా చెప్పిందా లేదా ఫస్ట్? నేను వండుతా.
కానీ నువ్వు దేవుడి దగ్గర ఉన్నావు కదా, మా పాపం ఎందుకు ఇలా కొడుకు ఒకసాడు నా ఏమడుతున్నా వచ్చినప్పుడల్లా ఐటమ్ మారిపోయింది. ఏమడుతున్నా అంటే మాట మాట్లాడితే
ఎంతవరకు వచ్చిందని వాడి ఉద్దేశం.
చికెన్ అయితే మగవాడి దగ్గర మంచిగా దొరుకుతుందండి. స్కిన్ తీసుకున్నాను.
నేను ఇంకా బియ్యం కడగాలి. నువ్వు ఇవన్నీ వండి నోరు ఊరిచ్చినా నేను అన్నం వండాలి ఫస్ట్ వాళ్ళకి పాపం.
పాపం ఏముంది ఉండు. సో నేనైతే ఇప్పుడు పచ్చడి కూడా చేయబోతున్నానండి.
టైం కాదు.
పప్పు గుత్తి పచ్చడి ఇగోండి ఇక్కడ అన్ని రెడీ చేసి పెట్టుకున్నా. డైరెక్ట్గా అన్నం దగ్గర వెళ్ళడం, రప్ప రప్ప రెడీమేడ్ పచ్చడి అన్నమాట. అట్లా రుద్దుకోవడం, ప్లేట్లు వేసుకోవడం, రుబ్బుకోవడం, ప్లేట్లు వేసుకోవడం బాగుంటది. వీడియో పికిల్స్ ఛానల్లో ఉంటుంది, చూడండి తప్పకుండా. ఓన్లీ పికిల్స్ ఛానల్ కొడితే మన యూట్యూబ్ ఛానల్ నాదే వస్తుంది, తప్పకుండా చూస్తారనుకున్నాను. సౌండ్ అని బట్టి అంటే ఆ సౌండ్ బట్టి తెలిసిపోతుంది కదమ్మా.
ఓకే అండి, అయిపోయిందంట మొత్తానికి అయితే. ఇంకా మనం టేస్ట్ చూసేటప్పుడు మళ్ళీ వీడియో కంటిన్యూ చేద్దాం.
ఎంత బాగుంది
ఓకే, చికెన్ అయితే ఈయన చేసి ఈయన టేస్ట్ చూస్తాడు, ఎవరు చూడట్లేదు, ఎవరు తినట్లేదు.
అది అంటున్నారు, నాటుకోళ్ళ ఉంది.
తినరా నువ్వైనా తిను, నువ్వు చేసింది చెప్తే బాగోదు.
కొంచెం ఉప్పు బస్ ఏం నాటుకోడి ఉన్నట్టుంది.
అంతే.
అమ్మ అంత పెట్టకు ఒకసారి.
చెప్పురా సంధ్య తిన్నదా? ఇంకా తినలే సంధ్య పచ్చడి.
ఎవరికి అది?
నీకే.
పచ్చడి పర్ఫెక్ట్ ఉన్నాక ఇంకా కూరల విషయంలో పక్క పోరాదు.
పచ్చడేనా?
పచ్చడి అంటే
పచ్చడి వరకు పెట్టుకుంటావా?
అమ్మో పచ్చడి.
కొంచెం కొంచెం వెయ్యదా? ఆనియన్స్ వెయ్యదా?
అమ్మో ఏంటిది?
ఆనియన్స్ వెయ్యదా?
అమ్మో ఏంటిది అంటుంది.
రైస్ సెట్ అయింది.
అమ్మ ఏంటి అంటే
ఓకే, ఇదనమాట అండి.
కొంచెం వేసుకున్నావు అని అర్థం నాకు అర్థమైంది.
Thank you, thank you so much, bye.
అన్నం ప్లేట్ ఏది? అన్నం ప్లేట్.